Audio Jungle. Audio Jungle.
సింహాచలం కొండపైన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వివాహాల కాంట్రాక్ట్ను రద్దు చేయాలని ఇటీవల రిలే నిరాహార దీక్ష చేపట్టిన సనాతన ధర్మ పరిరక్షణ సమితి జేఏసీ హిందూ కన్వీనర్ పూడిపతి శర్మ ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శర్మ గారు నమస్కారం.
నమస్కారం
ఈరోజు మీరు ఈవో గారితో ఈ కాంట్రాక్ట్ రద్దుపై చర్చించారు కదా, దాని తాలూకా సత్ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏమని వారితో మీరు చర్చించారు, కొద్దిగా మా ప్రేక్షకులకు వివరించండి.
అయ్యా. మేము గత మీ అందరికీ తెలుసు, మేము నిరాహార దీక్ష చేస్తున్నాం. నిరాహార దీక్ష విరమింపజేయడానికి మాకు ఆనంద్ కుమార్ గారు అని ఏఈఓ గారు మా దగ్గరికి రావడం జరిగింది. ఆ రోజు మీ మేము ఏదైతే మా వాదన వినిపించామో, మా కోరికల్ని తెలియజేసామో అవన్నీ కూడా సమంజసంగానే ఉన్నాయి, వాటిని మేము నెరవేర్చగలుగుతాము అని అని చెప్పడం కూడా జరిగింది. వెను వెంటనే ఆయనకే లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఈవో గారు లేరు కనుక ఈవో గారు వచ్చాక ఆయన అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఈరోజు వెళ్ళడం జరిగింది. ఈవో గారితో మాట్లాడడం, ఈవో గారు అన్ని విషయాలు కులంకషంగా అడిగి తెలుసుకున్నారు. కానీ మాకు తెలుసున్నది ఏమిటి అని అంటే ఈవో గారిని పూర్తిగా తప్పు తోవ పట్టిస్తున్నారు అని హిందూ జేఏసీగా మేము చెప్పగలుగుతున్నాం. ఎంచేతనంటే ఇది గత కొంతకాలంగా మేము ఈ పాటలు రద్దు చేయాలి అని చెప్పి నినాదంతో విశ్వ హిందూ పరిషత్ అయితేనే కానీ మిగతా హిందూ ధార్మిక సంస్థలు అయితేనే కానీ ముందరకు వెళ్తున్నాం మేము. మరి ఇలా కాదు, అన్నీ కలిసి ఏకమ్మిడిగా ఒకే జేఏసీ కింద వెళదాము ఒక గొడుగుతోని అని అని చెప్పి జేఏసీగా ప్రారంభం చేసుకొని మేము గలం విప్పి నిరాహార దీక్ష కూర్చునేటప్పుడు చెప్పినటువంటి వృత్తాంతం మీరు విన్నారు. మీకు తెలుసు ఆయన ఏ విధంగా స్పందించారు అనేది మీరు కూడా చూశారు. ఆ విధంగా స్పందన ఏదైతే ఉన్నదో మేము మాట్లాడి వచ్చాక మీ ప్రెస్కి ఏదైతే వాయిస్ ఇచ్చారో అది మేము టీవీలో చూడడం జరిగింది, యూట్యూబ్లో. మేము రుసుము, పెళ్ళిళ్ళ రుసుము రద్దు చేయండి లేదా పెళ్ళిళ్ళ రుసుము కా కలెక్ట్ చేసే కాంట్రాక్ట్ని రద్దు చేయండి అని మేము అడగలేదు. మేము అడుగుతున్నది దేవాలయం కొండ మీద ఏదైతే మండపాలు వేసుకోవడానికి, టెంటులు కుర్చీలు వేసుకోవడానికి కాంట్రాక్ట్ మీరు ఇచ్చారో దాన్ని రద్దు చేయమంటున్నాం. రెండు, దేవస్థానం రుసుము ఎప్పుడూ కూడా కడుతూనే ఉన్నాము. పెళ్లివారు కడుతున్నారు, పెళ్లివారు కట్టకపోతే పురోహితుడే కలెక్ట్ చేసి ఆ రిసెప్షన్లోని కట్టి వస్తూ ఉండడం జరుగుతోంది. మరి ఇటువంటి సందర్భంలో పెళ్లి రుసుము కాదు మేము అడిగింది. మేము అడిగింది పెళ్ళిళ్ళకి వేసేటువంటి మండపాల కాంట్రాక్టుని కట్ చేయమన్నాం, వద్దు అని చెప్పాం. మరి వారు మీకు ఇచ్చిన వాయిస్లో రుసుము గురించి అడిగారు, మిగతా దేవాలయాలతో పోల్చి చూస్తాము అన్నారు. కనుక దానికి మేము విచారం వ్యక్తం చేస్తున్నాం. ఇది సరైన పద్ధతి కాదని మేము అనుకుంటున్నాం.
మరి ఈ కాంట్రాక్ట్ రద్దు చేయమని మీరు డిమాండ్ చేయడం వల్ల దేవస్థానం ఆదాయానికి వచ్చే ఆదాయానికి మీరు గండి కొడుతున్నారట అని అనుకోవచ్చా?
అలాగ అనుకోవడానికి అవకాశం లేదండి. ఎందుకు అని అంటే అనాది నుంచి కూడా మండపం ఫీజు యాభై రూపాయలు, మ్యారేజ్ ఫీజు పదిహేను రూపాయలు అని చెప్పి చిరకాలం నుంచి దేవస్థానం వాళ్ళు వసూలు చేస్తూనే ఉన్నారండి. ఒకానొక సందర్భంలో ప్రేమకుమార్ గారు ఈవో గారుగా ఉన్నప్పుడు ఇక్కడ అది ఒక కోర్టు కేసుకు వెళ్ళడం కేసు అయ్యింది, కోర్టు కేసు అయ్యింది, ఒక వివాదం వివాహాన్ని. ఆ రోజు ప్రేమకుమార్ గారిని ఆ జడ్జి గారు రమ్మనమన్నారు, కోర్టుకు హాజరవ్వమన్నారు. అయ్యో ఈ వివాహాలకి నేను రసీదు ఇవ్వడం ఏమిటి, అది ఎప్పుడు జరిగిందో, ఎక్కడ జరిగిందో, ఎలా జరిగిందో నేను చూడను చూడను మా గుమస్తాలు చూస్తారు, నేను వెళ్ళి కోర్టుకి ఏం చెప్తాను, అసలు మీరు ఈ వివాహాలకి రసీదులు ఇవ్వడం ఆపేయండి అని చెప్పడం జరిగిందండి. మరి ఆపేస్తే మరి దేవస్థానం ఇన్కమ్ పడిపోతుంది కదా అని అంటే అరవై ఐదు రూపాయలు కూడా ఉండి కానుకగా తీసుకుంటూ తీసుకోండి అని మౌఖికంగా చెప్పడం జరిగింది. కానీ దీనికి ఎటువంటి ఫైల్ రన్ చేయలేదండి. దాన్ని అనుసరిస్తూ కొండ మీద కానీ దిగువన కానీ ఇలాగే కలెక్ట్ చేస్తూ వెళ్తున్నారు, ఉండి కానుకని, ప్రసాదాలు కానుకని, ఇదని నేను. మరి ఈవో గారు దా అంతవరకు వెళ్ళి కనుక్కున్నారో లేదో తెలియదు ఏఈఓలు. మరి ఏఈఓలకి తెలిసి ఉండి కానీ ఈవో గారిని కానీ తప్పుతోవ పట్టిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అది సూర్యకళ గారు ఈవో గారుగా వచ్చినప్పుడు సూర్యకళ గారు దాన్ని ఇంక్రీజ్ చేస్తూ ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. దాన్ని ఈరోజు వివాహాలకి, మండపాలు లేని వివాహాలకైతే వెయ్యి రూపాయలు పీటపెల్లి అంటారు, అలాగనే ఉపనయనం అయితే వెయ్యి రూపాయలు, మరి మ్యారేజ్ అయితే మండ రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారండి. అంటే మండపం వేసుకుని యాభై కుర్చీలు, రెండు ల్యాంప్ ఎల్లోజన్ ల్యాంపులు పెడుతున్నందుకు దేవస్థానం పార్టీ వారి దగ్గర నుంచి రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఆ రోజు జరిగినటువంటి పరిస్థితులను బట్టి ఆ రెండు వేల రూపాయలకి ఏదో ఒక కానుకగా ఇస్తున్నామనే రాస్తున్నారు తప్ప ఇది వివాహ రుసుము, మండపం ఫీజు లేదా పెళ్లికొడుకు పెళ్లి కూతురు పేర్లు దాంట్లో ధృవీకరిస్తూ ఇస్తూ ఉండడం జరగడం లేదు. కనుక దేవాలయానికి మేము ఏదైతే కడుతున్నామో రెండు వేల రూపాయలు అది మ్యారేజ్ ఫీజు అనుకునే మేము కడుతున్నాం.
మరి ఇప్పుడు మీరు ఆ మ్యారేజ్ ఫీజు అని మీరు కడుతున్నారు అని అంటున్నారు, వాళ్ళేమో మీరు ప్రసాదానికి విరాళాలు ఇచ్చామని చెప్పేసి ఆ రిసిప్ట్ మీద కూడా రాసి ఉందని చెప్పి వారు చూపిస్తున్నారు. మరి దీన్ని ఏ రకంగా పరిగణించవచ్చు?
ఈ
మీరంటే మ్యారేజ్ అంటున్నారు, వాళ్ళేమో ఇలా ఇచ్చారు కాబట్టి మీరు అప్పుడే ఎందుకు ఈ విషయాన్ని మీరు ప్రశ్నించలేదు, వారిని అడ్డుకట్ట వేసే ప్రయత్నం ఎందుకు చేయలేకపోయారు మీరు?
అయ్యా, గత ప్రేమ్ కుమార్ గారి టైం నుంచి ఇది వద్దు అని అనుకుని ఆ రోజుల్లో ఈవో గారు కోర్టుకు వెళ్ళాలి కదా, ఇలాగేదో ఇస్తున్నారు, ఏదో రకంగా దేవుడి సొమ్ము మేము కడుతున్నామనే అని అనుకుంటున్నాను తప్ప ఇదేదో పెనుభూతమై కూర్చొని అది ఏదో కానుక కడుతున్నారు, మళ్ళీ మ్యారేజ్ ఫీజులు బదులు ఇలాంటి కాంట్రాక్ట్ పద్ధతి ఏదో పెడతారని మేము ఊహించలేదు. దేవుడికి ఏదో విధంగా కట్టేస్తున్నాం డబ్బులు, మ్యారేజ్ చేసుకుంటున్నాం. మ్యారేజ్ ఫీజు అని వాళ్ళు తీసుకోకపోయినా రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు కనుక మేము కట్టేసి వచ్చేస్తున్నాం. ఇది జరుగుతోంది. మరి ఈరోజు ఈవో గారు నొక్కి వక్కా నుంచి అడగడంతో ఇక మీదట ఆ రెండు వేల రూపాయలు వాళ్ళు ఎలా కలెక్ట్ చేస్తారు అనేది కూడా మేము చూస్తాం. కానీ మేము బాధపడుతున్నది ఏంటంటే ఈవో గారు మీడియాకి ఇచ్చిన వాయిస్లోని మ్యారేజ్ రుసుము అన్నారు. మ్యారేజ్ రుసుము మేము ఆపమని అడగలేదు. మ్యారేజ్ రుసుము ఎంతైతే అంతా కూడా పెళ్లివారి దగ్గర కలెక్ట్ చేయొచ్చు, లేదా అంటే మేము చేసినటువంటి పురోహితుల దగ్గర తీసుకోవచ్చును. కానీ మేము అడిగింది మండపాలు ఏవైతే ఉన్నాయో కాంట్రాక్ట్ మండపాలు, జామ్యానాలు, కుర్చీలు ఇవి పూర్తిగా రద్దు చేయాలి అని చెప్పాము. మరి వీటన్నిటికీ అంగీకరించి మా చేత నిరాహార దీక్ష విరమింపజేసి ఈరోజు ప్లేటు ఫిరాయించడం అనేది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి.
ఇప్పుడు గతంలో ఈ వివాహాలు జరిగేటప్పుడు మీలో మీరే మీ బ్రాహ్మణ అంటే ఒక యూనియన్ కానీ ఒక సంఘం కానీ లేకుండా ఎవరికి వారే స్వతహాగా ఒక ప్యాకేజీ మాట్లాడుకుని ఆ పెళ్లి చేయడం కానీ, మీరే మేళాలు బెత్తాయించడం కానీ, మీరే ఇంకొకటి ఇంకొకటి ఆ రూములు బెత్తాయించడం కానీ, ఇటువంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి. అక్కడ వాళ్ళు కూడా చెబుతున్నారు. అదే పరిస్థితి కొండ మీద కూడా కొంత ఉంది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల ఆ కాంట్రాక్టర్ కారణంగా మీ పొట్టకూటికి ఏమైనా దెబ్బతినే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని ఇలా పైకి లేవనెత్తారా, లేదా నిజంగా భక్తుల మీద వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, దీనికి అడ్డుకట్ట వేయాలి, మీరే ఫ్రీగా మండపాలు ఇస్తామని దేవస్థానానికి కూడా మీరు అనౌన్స్ చేశారు సభ చేసేటప్పుడు, ధర్నా చేసేటప్పుడు. అలాగే ఆ రకంగా భక్తులను దృష్టిలో పెట్టుకొని ఈ ఇష్యూని పెద్దది చేయాలనుకుంటున్నారా? ఏ రకంగా దీన్ని మేము భక్తులు పరిగణించాలనుకుంటున్నారు?
నూటికి నూరు రూపాయలు మీరు అడిగినటువంటిది చాలా సమంజసమైనటువంటి ప్రశ్న కాదు అని అనడానికి లేదు. ప్రజల్లో చాలామందికి పూడిపెద్ది శర్మ అక్కడ పురోహితుడు.
ఉన్నాయి.
నేను జేఏసీ సభ్యులకు కూడా చెప్పాను, భక్తులకి న్యాయం చేయవలసిన విషయం వస్తే నేను పెళ్ళిళ్ళు ఒప్పుకోవడం మానేస్తాను. నా ప్యాకేజీల గురించో నా పొట్టకూటి పోషణ గురించో అయితే ఈరోజు ఇంతవరకు నేను నిరాహార దీక్ష చేసి కింద మీద పడవలసిన అవసరం లేదు. అటుపక్క ఎవరైతే పాట పాడుకుంటున్నాడో వాడితో చెయ్యి కలిపితే నా జేబులు కూడా నిండుతాయి. కానీ ఆ పని నేను చేయడానికి ఇష్టం లేకనే కేవలం భక్తుల కోసం మాత్రమే నేను పాటుపడుతున్నాను.
భక్తులు ఇబ్బంది పడకుండా ఉండాలి, భక్తులకి ఇది ఎక్కువ. ఎంచేతనంటే దేవస్థానం ఫీజు ఏదైతే కట్టుకుంటూ రెండు వేల రూపాయలు ఒక పెళ్ళికి, అదనంగా ఆరు వేల ఐదు వందల రూపాయలు మ్యారేజ్ డెకరేషన్ మండపానికి, కుర్చీలకి, రెండు ఎల్లోజన్ ల్యాంపులకి ఇవ్వాలి. అది లేకుండా భక్తులకి తగ్గించే ఉద్దేశంతో దేవస్థానం గండి అయితే ఏముండదు. దేవస్థానానికి వెళ్ళవలసిన రెండు వేల రూపాయలు మ్యారేజ్ ఫీజు కట్టి మాకు రిసిప్ట్ చూపెడితే మేము అక్కడ ఫ్రీ మండపాలు వేసి ఇస్తామని చెప్పి నిర్ణయం తీసుకొని మేము లెటర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. నా పెళ్ళిళ్ళ గురించి అని అంటే కొండ మీదకి వెళ్ళి నేను పెళ్ళిళ్ళు చేయించక్కర్లేదంటే కిందన కూడా ఉన్నాయి, నా ఇంటి పురోహితాలు ఉన్నాయి, నేను చేయించుకోగలను. దాని లేదు అని అంటే అవతల కాంట్రాక్టర్తో చెయ్యి కలిపితే నా జేబులు నిండితే నేను హాయిగా పడుకోగలను. నా జేబులు నింపుకుందాం అనుకైనా లేకపోతే నా పొట్టకూటి గురించి అయితే ఈ వివాదాన్ని ముందరకు తీసుకురాలేదు. ఇది సాక్షాత్తు కేవలం భక్తులకి అనుగుణంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ముందరకు వచ్చానండి. ఇంకా మీకు డౌట్ అయితే మీ ముఖంగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, అక్కడ పెళ్ళిళ్ళు ఒప్పుకోవడం మానేస్తాను నేను.
ఎందుకంటే అది మీది జీవనాధారం కదా, అది.
అవ్వచ్చును, ఇంకో వృత్తి ఏదో చేపడతాను, లేకపోతే ఇంకో పని ఏదో చేసుకుంటాను, కూలి పని. ఇదే కేవలం నా ఒడ్డు అడ్డు అని అని అనుకుంటే అక్కడ నా జీవనోపాధి ఇంతవరకు ఏవైతే ఉన్నాయో అవి చేయిస్తాను. కిందకి కిందన మాత్రమే నేను చేయించుకుంటాను, కొండ మీదకే ఎక్కను పెళ్ళికి.
సరే, మీ సమావేశం అనంతరం ఈవో గారు దివ్యదర్శినితో మాట్లాడుతూ ఈ చర్చ ఏది మీరు ఏదైతే చర్చించారో దాన్ని మిగతా దేవాలయాలు ద్వారకా తిరుమల కానీ అన్నవరం కానీ వాటిని కూడా పరిశీలించి అక్కడ ఎలా జరుగుతుందో అనేది కూడా వారు దృష్టిలో తీసుకొని దాన్ని బేస్ చేసుకొని చైర్మన్ గారితో మాట్లాడి ఎండోమెంట్ కమిషనర్ గారికి రాస్తాం, దాని తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ చర్యలు ఏ రకంగా ఉంటాయో ఏమని నిర్ణయం తీసుకుంటారో అనేది వారికే తెలియాలి. అది భక్తులకు ఉపయోగకరంగా ఉంటుందా లేదా కాంట్రాక్టర్ని బేస్ చేసుకొని దేవుడికి ఆదాయం కొంత పెరిగేలాగా వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటారా, లేదా అందరినీ కలుపుకొని మీరు అనేటట్టు ఇప్పుడు ఏవైతే మండపాలు ఫ్రీగా ఇస్తున్నారో అలా పెట్టి ఏం చేస్తారా, అది ఏ రకంగా జరుగుతుందని మీరు ఊహిస్తున్నారు?
అయ్యా, ప్రస్తుతం వరకు మా హిందూ ధార్మిక సంఘాలన్నీ ఏ కోణంలోంచి ఎవరు ఎవరు ఏ బ్యానర్ మీద పనిచేస్తూ ఉన్నా దేవాలయాలు వ్యాపార సంస్థల కింద మారకూడదు, లాభాపేక్షతో పనిచేయకుండా కేవలం సర్వీస్ మోటోతో పనిచేయాలి అనేటువంటి ఉద్దేశంతో మేము ముందరకు వస్తాం. అదే మా ఉద్యమం, మా ఊపిరి. కాకపోతే అన్నవరంలోని కూడా ఫ్రీ మండపాలు ఉన్నాయి.
మామూలు వాళ్ళ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళు ఏవో చేసుకుంటున్నారు. కానీ అన్నవరంలో మ్యారేజ్ ఫీజు వసూలు చేసినప్పటికీ వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లు వాళ్ళు రాసి నమోదు చేసి ఇస్తున్నారని నేను అనుకుంటున్నాను. మరి ఇక్కడ అది ఏదీ లేదు. మ్యారేజ్ ఫీజు మ్యారేజ్ ఫీజు లాగా తీసుకుంటూ కాంట్రాక్టర్ని పోషించడం కోసం కాంట్రాక్ట్ పద్ధతిని పెట్టారు. మున్నెన్నడూ లేదు. దేవాలయానికి కాంట్రాక్ట్ పద్ధతి తీసేస్తే లాస్ అయితే ఏమీ రాదు. ప్రతి పెళ్ళికి రెండు వేలు, ఉపనయనానికి వెయ్యి రూపాయలు, మిగతా శుభ కార్యక్రమాలకి వాళ్ళు నిర్ణయించిన రేటు ప్రకారం అక్కడ గుమస్తా ఉంటాడు, గుమస్తా వసూలు చేసుకుని వెళ్ళిపోతారు. దీని గురించి కా రుసుము కాంట్రాక్టు అని చెప్పనక్కర్లే. రుసుము కోసం కాంట్రాక్ట్ కాదు, అది కేవలం ఒక మండపందారుడు, డెకరేషన్ మండపందారుడు ఒకటే బతకడానికి ఈ కాంట్రాక్ట్ పద్ధతి. వాడు దేవాలయానికి వచ్చేటువంటి భక్తుల్ని పీడించుకు తింటున్నాడు అని అనడంలో ఎటువంటి సందేహము లేదు. దీన్ని గనక ఆపకపోతే హిందూ జేఏసీ ఇంకా ముందర ముందరికి వెళ్తుంది. కేవలం ఇది నా ఒక్కడి సమస్య కాదు, ఇది భక్తుల సమస్య. మేము ముందుండి నడిపిస్తున్నాం గనక ముందరకు మేము వస్తున్నాం. అందరికీ మరి డౌట్ ఉండొచ్చు, పూడిపేది శర్మ పురోహితుడు కదా అని. నేను కొండ మీద పెళ్ళిళ్ళు చేయించడానికి పెళ్ళిళ్ళు ఒప్పుకోను, ఇంతవరకు నేను వాస్తవం. అప్పటికైనా ఈవో గారు రియలైజ్ అయ్యి ఈయన త్యాగం చేస్తున్నాడా లేదా అనేది తెలుసుకోవాలి. వ్యతిరేకించామంటే ఆ రోజు నుంచి సూర్యకళ గారికి వెళ్ళి మౌఖికంగా అని చెప్పాము, రిటర్న్గా కూడా మేము దాఖలు చేసాము, వద్దు అని అని వెండలేదంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఏదా అంటే విశ్వ హిందూ పరిషత్తు మిగతా యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. మా ఇప్పుడు ఈ హిందూ జేఏసీలో మేమందరం ఎవరి మటుకు వాళ్ళు లెటర్లు పెట్టడం, పోరాడుతూ ఉండడం చేసాము. కాకపోతే ఇప్పుడు ఒక నాలుగైదు సంఘాలు మేము కలిసి ఒక గొడుగు కిందకు వచ్చి జేఏసీగా పోరాడుతున్నాం.
ఇప్పుడు ఈవో గారు కాంట్రాక్టర్ రద్దు చేయడమే మీ ప్రధాన డిమాండ్ అని అంటున్నారు కదా, ఈవో గారు కూడా అదే చెప్తున్నారు, మీరు అదే అడుగుతున్నారని. అలా రద్దు చేయకుండా దేవస్థానం ఆదాయాన్ని దెబ్బతీయకుండా ఈ పరిస్థితి సజావుగా జరగాలంటే ఏ రకంగా చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అయ్యా, దేవస్థానం కాంట్రాక్ట్ రద్దయినా దేవస్థానానికి లాస్ ఏమి ఉండదు. ఎంచేతనంటే వాళ్ళు అడుగుతున్నటువంటి క్వశ్చన్లో మీరు రికార్డు చేశారో లేదో నాకు తెలియదు. దేవస్థానం వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఈవో గారు మా ఇంటికి వచ్చి లేదా మీ ఇంటికి వచ్చి మన స్థలంలోనే ఎవరో ఫ్రీగా వాడుకుంటే ఎలాగా అని, దానికి గాను ప్రతి పార్టీ వాళ్ళు రెండు వేల రూపాయలు కడతాం దేవాలయానికి.
అవును అవును.
లాభమే కదా, దేవుడి డబ్బు ఎక్కడికి పోదు. ఇప్పుడు ఏదైతే రుసుము మేము అన్నదాన నిమిత్తమని ఉండి కానుకని లేదా అని అంటే ఫ్రీగా ప్రసాద వితరణ గురించి అని వీళ్ళు రాస్తున్నారో అదే మ్యారేజ్ ఫీజు అని రాసుకొని వాళ్ళని తీసుకోమనండి. రెండు వేల రూపాయలు ఇస్తాం, ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎవరు కావాలంటే ఎవరి మండపాలు వాళ్ళు వేసుకుంటారు, ఇబ్బంది ఏముంది?
దేవాలయం డబ్బు పోలేదు కదా, రెండు వేల రూపాయలు వస్తుంది కదా. మరి కాంట్రాక్ట్ పద్ధతికి ఎందుకు వెళ్ళాలి? ఒక కాంట్రాక్టర్ని ఎందుకు పోషించాలి? రుసుము గురించి అయితే మేము కడుతున్నాం దేవాలయానికి. ఆ రెండు వేల రూపాయలు కట్టినటువంటి పెళ్లి యజమాని ఏం చెయ్యాలి అనేది చూస్తున్నారు. అదే కాకుండా వివిధ స్థలాలలో వేరే వేరే ఛార్జీలు కూడా దేవాలయం వాళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు అదేది కాటేజీల దగ్గర ముందర స్థలం కనుక తీసుకుంటే దానికి పదివేల రూపాయలు ఇంచుమించుగా దేవాలయం వాళ్ళు కట్టాలి. మరి ఆ స్థలం గురించే కదా కడుతున్నాం మేము. ఆ స్థలం ఎలా కావాలంటే వాళ్ళకి నచ్చినటువంటి డెకరేషన్ వాడిని తీసుకొని వచ్చి వేయించుకోవచ్చు కదా. అక్కడ మళ్ళీ దేవస్థానం కాంట్రాక్టర్ వెయ్యాలి అని అంటే వాడు తాడెక్కి కూర్చుంటాడు. దేవస్థానానికి ఏం నష్టం? దేవస్థానం అద్దెకిచ్చాం మనం ఇల్లు, వాళ్ళ ఇంటి లోపల ఏ డెకరేట్ చేసుకుంటేనే ఉన్నది, ఇంటి ఓనరే వచ్చి చెయ్యాలి డెకరేషను, ఆ డబ్బులు ఇంటి ఓనర్కే వెళ్ళాలి అని అంటే న్యాయమా అన్యాయమా? అది మీరు ఆలోచించండి. సో ఇది దేవాలయ ప్రస్తుతం ఈవో గారు దిగువ ఈవో గారిని దిగువ స్థాయి ఏఈఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. జరిగినటువంటిది గతం నుంచి ఉన్నటువంటి సిస్టమ్ని కరెక్ట్గా ఆయనకి అనలైజ్ చేసి చెప్పకపోవడం, ఆయన తెలుసుకోకపోవడం తప్పు.
ఇప్పుడు న్యాయ అన్యాయాలను పక్కన పెడితే దేవస్థానం ఆదాయంకి మీరు గండి కొట్టట్లేదు, ఈ రకంగా మీరు ఫీజులు చెల్లించి మేము వివాహాలు చేస్తున్నామని మీరు అంటున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఈ కాంట్రాక్టరు ఇవ్వడం వల్లే ఇంకా అధిక ఫీజు వసూలు చేస్తున్నాడు, భక్తులకు అన్యాయం జరుగుతుంది అనేది మరొక వాదన ఇది. ఇప్పుడు అలా కాకుండా పూర్తిగా కాంట్రాక్టర్ రద్దు చేస్తే ఇక్కడ ఇక్కడ నుంచి మీరు మీరే దేవస్థానానికి ఎంత అయితే చెల్లించాలనేది ఫిక్స్డ్ చేస్తే కట్టేస్తే ఈ వ్యవహారం సద్దుమణిగిపోతుందా?
సద్దుమణుగుతుంది కదా. దేవస్థానం ఫీజు కడతాం, ఎవరికి డెకరేషన్ కావాలంటే చేయించుకుంటాడు, ఆయన కొన్న దాంట్లో డెకరేషన్ చేయించుకుంటాడు. అప్పుడు డిమాండ్ చేసే అవకాశం ఉండదు కదా. ఇప్పుడు డిమాండ్ ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఒక పెళ్ళి వచ్చింది, ఒక పెళ్లి యజమానిగా మీరు ఒక కాటేజ్ బుక్ చేసుకున్నారు, కాటేజ్ ముందు స్థలానికి మీరు ఓ పదివేల రూపాయలు పదకొండు వేల రూపాయలు చెల్లిస్తున్నారు దేవస్థానానికి. ఆ స్థలాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఆ ఇరవై నాలుగు గంటల సమయం అనేది మీ ఇష్టం. ఒక చిన్న గుడిసె వేసుకుని పెళ్లి చేసుకోవచ్చు, లేదా పెద్ద అట్టహాసంగా పెళ్లి చేసుకోవచ్చు.
ఇలా
అట్టహాసంగా చేసుకుని ఎవరైనా వచ్చి మీకు ఫ్రీగా ఇవ్వచ్చు, లేదు ఈ వ్యక్తి దగ్గరే నేను బుక్ చేసుకోవాలి అని అంటే ఇబ్బంది కదా.
ఇప్పుడు దానినే ఇలా క్లాస్ వన్ క్లాస్ టూ అదే ఏదో రకంగా
అసలు క్లాస్ వన్ క్లాస్ టూ ఇంత తలనొప్పి ఎందుకండి? దేవస్థానం సైట్, దేవస్థానం ప్లేస్కి అద్దె తీసుకుంటుందా లేదా? ఆ అద్దె మేము కడుతున్నామా లేదా? క్యాటరింగ్ ఫీజు ఐదు వందల రూపాయలు కడుతున్నామా లేదా? ఎల్లోజన్ ల్యాంప్ ఎలక్ట్రిసిటీ ఫీజు కడుతున్నామా లేదా? ఛార్జెస్ కడుతున్నామా లేదా? వీడియో ఛార్జెస్ తీస్తే వాటికి వాడేటువంటి ల్యాంపులకి ఛార్జీలు కడుతున్నామా లేదా? ఇవన్నీ వసూలు చేస్తున్నారు కదా. ఇంకా దేవస్థానానికి వచ్చిన నష్టం ఏమిటి?
అంటే భక్తుల్ని పీడించుకు తినడమే ఈ కాంట్రాక్టర్ పద్ధతి. ఈ కాంట్రాక్ట్ ఇవ్వాలి అంటారా? అధికారుల దగ్గర నుంచి ఎవరైతే కింది స్థాయి పురాతనం నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏ ఈవోలు ఉన్నారో వాళ్ళందరికీ పూర్తిగా ఈ విషయం తెలుసు. కానీ ఈవో గారికి చెప్పడం లేదు. ఈవో గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు, ఈ చైర్మన్ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు, పైకి కమిషనర్ గారిని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని జేఏసీ డిమాండ్ తప్పు పడుతుంది.
చూశారుగా శర్మ గారి మాటల్లోనే దేవస్థానం ఉన్నతాధికారి అయిన ఈవో గారు కానీ, చైర్మన్ గారు కానీ, అశోక్ గజపతిరాజు గారు కానీ ఈ క్రింది స్థాయి అధికారులు ఎవరైతే వారు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అదేవిధంగా కొండపైన భక్తుల నుంచి అక్రమంగా పీడిస్తున్న కాంట్రాక్ట్ను రద్దు చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం మంచి సేవలు అందించేలా దేవస్థానం చర్యలు తీసుకోవాలని చెప్పి వారు అభ్యర్థిస్తున్నారు. ఈ మన స్టూడియోకి దివ్యదర్శినికి వచ్చి ఆయన అంతరంగాన్ని మనతో పంచుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు శర్మ గారు.